ఇడ్లీ ఎక్కలేని బాడీలు అన్నా మీ ఫ్యామిలీలో ఉన్నాయండి? మా ఫ్యామిలీలో అయితే చాలా ఉన్నాయండి. మొట్టమొదటిగా చెప్పాల్సింది ఎవరంటే హర్షిత అనమాట. తెలుసు కదా, విజయవాడ మేడం గారు. అలాంటి వాళ్ళు కూడా చక్కగా తినేలా చేయాలంటే సరైన చట్నీ ఉండాలండి. ఆ సరైన చట్నీయే ఇవాళ మా అమ్మ తయారు చేస్తుంది అనమాట. నాకు మాత్రం ఏడేడు ఇడ్లీలో పంచదార వేసుకుని తింటే అమృతంలో ఉంటుందండి. అదే ఇడ్లీ మీద నాలుగు నెయ్యి చుక్కలు వేసుకున్నాం అనుకోండి, నోట్లో పెట్టంగానే కరిగిపోద్ది. ఇప్పుడు అమ్మ చేసే చట్నీతో ఎలా ఉంటుంది అనేది వండిన తర్వాత తిన్న తర్వాత లాస్ట్లో చెప్తానండి.
ఇవాళ అయితే మా ఇంట్లోకి ఇడ్లీ పిండి తయారు చేశానమ్మా. ఇడ్లీ పిండిలోకి ఏం కావాలి? పచ్చడి కావాలి. నేను చేసి పచ్చడి మన ఇడ్లీ పిండిలోకి పనిచేద్ది,
ఏమండోయ్, ఇది విన్నారా?
మన ఇడ్లీ పిండిలోకి పనిచేద్ది.
మా అమ్మ ఇప్పుడే ఇడ్లీ పిండి కలిపిందండి. అందుకని ఇడ్లీలోకి పని చేస్తుంది అని పోయి ఇడ్లీ పిండిలోకి పని చేద్ది అంటుందన్నమాట. మా అమ్మ అన్నది కదా అని మా అమ్మ మాట జవదాట్లో ఎవరైనా సరే ఇడ్లీ పిండిలో కానీ కలిపేసుకున్నారనుక.
నేను చేసి పచ్చడి మన ఇడ్లీ పిండిలోకి పనిచేద్ది, మన పెసరట్లలోకి పనిచేస్తుంది, దోశల్లోకి పనిచేస్తుంది, ఏమా అన్నంలో కూడా పనిచేస్తుంది. మన అన్నంలో నేను చేసి పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తినాలన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. మరి ఆ పచ్చడి ఏమేమి తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను అన్నీ వివరంగా చెప్తాను. అది ఏం పచ్చడి తయారు చేస్తున్నానో కూడా చెప్తాను, రెండు చూపిస్తాను. అయితే అమ్మ మన ఇంట్లోని చిన్నది ఆనపకాయ ముక్క అవి ఇవి అన్నీ ఉన్నాయి. దొండకాయలు తెచ్చుకున్నాం, దొండకాయలు ముగ్గిపోయాయి. అలాగని పారేసుకుంటామా? పారేసుకోకూడదు కదా మరి. అలాగని కొన్ని దొండకాయలు ముగ్గిపోయినవి ఉన్నాయి, శుభ్రం కడిగేసి ముక్కలు కోసాను. అలాగే చిన్నది మన సాంబార్ చిన్న ఆనపకాయ ముక్క ఉండిపోయింది, అది కూడా ముక్కలు కోసాను. దాంట్లోకి సరిపడా పచ్చిమిరపకాయలు, పచ్చడి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే అందులో కొంచెం కొత్తిమీర, మరి ఒక ఎల్లుల్లిపాయ, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు, అలాగే నాలుగు ఐదు నాలుగు టమాటాలు, చింతకాయలు నాలుగు టమాటాలు శుభ్రం కడిగేసి కోసేసాను అనమాట. ఆ రెండు చెంచాలు ఉప్పు అందులో. ఇప్పుడు అవన్నీ కలిసి పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తాను, మీరు చూస్తా మాత్రం ఉండండి. అలాగే అమ్మ మరి మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకుని ఓ బెల్ల మాత్రం కొట్టడం మర్చిపోకండి. మీకు ఏమన్నా కూరలే కాదు, పచ్చళ్ళే కాదు, ఏ వంటలన్నా సరే కావాలా అన్న వాళ్ళు నాకు కామెంట్లో చెప్తే కామెంట్లో మా కోళ్ళు కానీ మా కొడుకు కానీ చదివి వినిపిస్తారు. అలాగే మీకు కావాల్సిన వంటలు చేస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా తెలియని వాళ్ళు నా వీడియోలు చూసి మీ వంటలు నేర్చుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా పచ్చడి అయితే తయారు చేసేస్తున్నాను. రెడీగా పెట్టేసాను. ఈ పక్కనైతే టీ మరుగుతుంది, టీ పెట్టుకున్నాం మా అబ్బాయికి నాకు. స్టవ్ అంటించేసాను, పాన్ పెట్టాను. ఇప్పుడు నూనె పోతున్నాను అనమాట. మనం అయితే ఎంత నూనె పోసుకోక్కర్లొద్దు, ఓ రెండు చెంచాలు నూనె వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఏంటి ఇవన్నీ మగ్గేటప్పుడు నీరు వచ్చేస్తుంది కదా, మరి ఆ నీరు వచ్చేసి అందులోనే మగ్గిపోతాయి అనమాట. నూనె అయితే మరిగిందమ్మా. మరి పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత దొండకాయలు, ఆనపకాయ ముక్కలు, అలాగే ఉప్పు, కొత్తిమీర, టమాటాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కడిగి పెట్టుకున్న చింతపండు, కొంచెం పసుపు. పసుపు వేసుకున్న తర్వాత నిమిషానికి ఒక మాట చూసారా నీరు ఎలాగొచ్చేసిందో. మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేస్తాను. ఈ పచ్చడమ్మ చాలా రుచిగా ఉంటుంది అనమాట. మన అన్నంలోకి అయితే నెయ్యి వేసుకుని తింటే వేడి వేడి అన్నంలోని చాలా బాగుంటుంది. మన పెసరట్లలోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఏంటమ్మా అని మీకు చూపించడానికి నేను పచ్చళ్ళు తక్కువ చేస్తాను. పచ్చళ్ళు ఎందుకు తక్కువ చేస్తున్నాను అనుకుంటున్నారు? మరి మీకు అందరికీ పచ్చళ్ళు తయారు చేసి పంపుతున్నాను కదా. అన్ని పచ్చళ్ళు మన ఇంట్లో ఉంటాయి. ఏ టిఫిన్ చేసుకున్నా పచ్చళ్ళు వేసి తినేస్తాం. ఏడు శనగ పిక్కల పచ్చడి ఒకటే చేస్తాను, ఇంకా అదేం చూపిస్తాం, అది చూపించను అనమాట. ఇంక ఇంట్లో అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయని టిఫిన్ తయారు చేసేస్తాను నేను. ఒకవేళ గబుక్కుని దోశ పూరీలు వేసుకున్నా, చపాతీ చేసుకున్నా కూడా పచ్చళ్ళు వేసి తినేస్తాం అనమాట. ఎప్పుడో కానీ కూర వండ పూరీ కూర గట్టని, అందు గురించి మీకు పచ్చళ్ళు చేయడం చూపించలేదు. ఇప్పుడు అయ్యే కొని ఇయ్యే కొని ఉన్నాయి. పొద్దున్నే ఇడ్లీ వేస్తాను అయితే చూపించవచ్చు. ఈ మధ్యలో పచ్చళ్ళు కూడా చూపించలేదు కదా, అలాగని ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే వేడివేడి అన్నంలో పిల్లలకి వేసి, ఏమ్మా కొంచెం కారం తక్కువ వేసుకోండి మీరు పిల్లలకి పెట్టుకునేటప్పుడు, నాలుగు పచ్చిమిరపకాయలు తగ్గించుకుని వేడివేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని ఇంత నెయ్యి వేసి తినిపించుకుంటే పిల్లలకి చాలా మంచిది, చక్కగా కమ్మగా ఉంటుంది, తింటారనమాట. మూత పెట్టి ఐదు నిమిషాలు అయిందమ్మా. చూసారా ఎలా మగ్గిపోతున్నాయో? చిన్న మంట మీద చక్కగా మగ్గుతున్నాయి అనమాట. అంతా నీరు వచ్చేసి బాగా మగ్గుతాయి. అలాగా నాలుగైదు చుట్లు కలుపుతాను, దగ్గరికి మగ్గిపోతాయి. మళ్ళీ మూత పెట్టేస్తాను. చిన్న మంట మీద అలాగా మగ్గుతాయి అనమాట. ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకోవాలన్న పని ఏమీ లేదు. మీకు ఇష్టమైతే పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టను అనమాట. ఇంత మునుపు చేసాను, పోపు పెట్టలేదు, మీకు చూపించలేదు. ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే పోపు పెట్టను. ఒకవేళ మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు. కొంతమంది రోట్లో చేసుకుంటారు, కొంతమంది మిక్సీలో ఆడుకుంటారు. మా రోడ్లు తేలేదు, అందులో చేసి చూపిందాం అనుకున్నాను. ఇవాళ మిక్సీలో చేసేద్దాం, అలాగా తయారయ్యాను అనమాట. మూత అయితే తీస్తున్నాను. మన పచ్చడికి సంబంధించినవన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. చిన్న మంట మీద అలాగా ఇరవై నిమిషాలు పడ్డది అనమాట. నాలుగైదు చుట్లు వచ్చి వేపాను. ఇప్పుడు అన్నీ దగ్గరికి మగ్గిపోయి చూసారు కదా ఎలా మగ్గిపోయా. చల్లారాక మిక్సీ ఆడుకోవాలన్నమాట. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. బాగా చల్లారడానికి ప్యాన్ కింద పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మీ ఇంట్లో వండుకునే టిఫిన్లకి మీరు ఎన్నో రకాల చట్నీ చేసుకుంటారు కదమ్మా. ఇప్పుడు నేను చేసినట్టు కూడా మీ ఇంట్లో ఒక చుట్టు చేసుకుని చూడండి. ఈ పచ్చడి అయితే అమ్మా చాలా రుచిగా ఉంటుంది, చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం ఒక చుట్టు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా పాడవదమ్మా. ఈ పచ్చడి అమ్మా మన ఇడ్లీల్లో తినచ్చు, దోశల్లో తినచ్చు, అన్నంలో వేసుకుని తినచ్చు, ఎందులో వేసుకుని తిన్నా సరే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచి మాత్రం మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరు వీడియో మాత్రం వదలకుండా చూడండి. మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి.